మనం సోషల్ మీడియా చూస్తున్నప్పుడు గాని, లేదంటే బయట ఎవరినైనా కలిసినప్పుడు గాని, వాళ్ళు ఎంత ప్రశాంతంగా, ఎంత విజయవంతంగా ఉన్నారో అనిపిస్తుంది కదా.
అవును, చాలాసార్లు.
అప్పుడు మనలో ఏదో లోపముంది అని, ఆ, మనకు ఆ తెలివి లేదని అనిపించడం చాలా కామన్.
నిజమే.
ఈ రోజు మనం సరిగ్గా దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. విజ్ఞానమిత్ర బ్లాగ్లో వెంకట్గారు రాసిన మీలోని అద్భుతమనే వ్యాసం ఆధారంగా.
మంచి టాపిక్.
మనల్ని మనం తక్కువ చేసుకోకుండా మన అసలైన విలువను ఎలా కనుక్కోవాలి అనేదే ఈ చర్చ ముఖ్య ఉద్దేశం.
అవును, ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సమస్యకు మూలం మనం చూసే పైపై మెరుగులు.
అంటే?
అంటే ఇతరుల జీవితంలోని హైలైట్ రీల్ చూసి మన జీవితంలోని ఆ తెర వెనుక విషయాలతో పోల్చుకుంటాం.
కరెక్ట్.
ఆ భ్రమ నుండి బయటపడి వాస్తవాన్ని ఎలా చూడాలనేదే మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది.
బహుశా ఈ భ్రమకు పోలికకు ఉన్న సంబంధం నుండే మనం మొదలుపెట్టాలేమో.
తప్పకుండా.
ఆ వ్యాసంలో ఒక అద్భుతమైన పోలిక చెప్పారు. తోటలోని ప్రతి పువ్వు దానికదే అందం, దేని ప్రత్యేకత దానిదే అని.
ఆ
అలాగే భగవంతుని సృష్టిలో ప్రతి మనిషి ఒక అద్భుతమేనట. అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రత్యేకమైన గుణముంటుందన్నమాట. ఈ ఆలోచనే ఎంత బాగుందో.
నిజమే. ఇది కేవలం పాజిటివ్ థింకింగ్ కాదు, ఇది ఒక వాస్తవం. అయితే ఆ ప్రత్యేక గుణాన్ని కనుక్కోవడమే అసలైన ప్రయాణం.
అవును.
ఆ వ్యాసం ప్రకారం ఈ అన్వేషణ మనల్ని స్వీయ ప్రేమ వైపు నడిపిస్తుంది. మనల్ని మనం ప్రేమించుకోలేనప్పుడు మన చుట్టూ ఉన్న ప్రపంచంలోని అందాన్ని కూడా మనం చూడలేం.
మనం భగవంతుని వారసులం అనే ఒక్క భావన మనలో ఎంత ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందో కదా.
కరెక్ట్.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. చాలాసార్లు మనం ఏ పని చేయలేకపోతున్నామని నిరుత్సాహపడతాం. కాని ఆ వ్యాసం ప్రకారం దానికి కారణం మనలో సామర్థ్యం లేకపోవడం కాదు, బద్ధకం లేదా వాయిదా వేయడమేనట. ఈ పాయింట్ నన్ను చాలా ఆకట్టుకుంది.
కరెక్ట్. ఆ వాయిదా వెనుక ఉన్న కారణాన్ని మనం లోతుగా చూస్తే చాలాసార్లు మనం మనకు నచ్చని, సరిపోని పనిని ఎంచుకోవడమే అసలు సమస్య.
ఓ,
ఇక్కడే భగవద్గీతలోని స్వధర్మం అనే భావన మనకు దారి చూపిస్తుంది. ఆ వ్యాసంలో ఒక శ్లోకం కూడా ఇచ్చారు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్.
స్వధర్మం అంటే మన సహజమైన మార్గం, మన నైపుణ్యం అని అర్థం చేసుకోవచ్చా?
ఖచ్చితంగా. ఇంకా చెప్పాలంటే అది మన సహజ స్వభావం. ఉదాహరణకు సచిన్ టెండూల్కర్ ఒక గొప్ప గాయకుడవ్వాలని ప్రయత్నించుంటే ఏమయ్యేది?
అస్సలు వర్కౌట్ అయ్యేది కాదు.
అదే. ఆయన స్వధర్మం క్రికెట్. దాన్ని అనుసరించాడు కాబట్టే శిఖరాలను అందుకున్నాడు. గీతలో పరధర్మో భయావహ అని కూడా అంటారు.
అంటే?
ఇతరుల మార్గాన్ని అనుకరించడం ప్రమాదకరం. ఎందుకంటే అది మన సహజ స్వభావానికి విరుద్ధం.
విపరీతమైన ఒత్తిడిని, వైఫల్యాన్ని సృష్టిస్తుంది.
ఓకే.
మన మార్గంలో చిన్న చిన్న తప్పులు చేసినా ఫర్వాలేదు, కానీ వేరొకరి దారిలో పరిపూర్ణంగా నడవాలని ప్రయత్నించడం మనల్ని నాశనం చేస్తుంది.
వావ్! అంటే పక్కింటివాళ్లు ఏదో వ్యాపారం మొదలుపెట్టారని మనమూ అదే చేయాల్సిన అవసరం లేదన్నమాట.
అస్సల్లేదు.
ఆ వ్యాసంలో చెప్పినట్లు తాబేలులా నెమ్మదిగా అయినా సరే మన గమ్యం వైపు మనమే నడవాలి. కాని ఒక సందేహం.
అడగండి.
ఈ పోటీ ప్రపంచంలో తాబేలులా నెమ్మదిగా వెళ్తే వెనుకబడిపోతాం కదా? ఈ ఆలోచన ఈ రోజుల్లో ఆచరణ సాధ్యమేనా?
చాలా మంచి ప్రశ్న. నెమ్మదిగా వెళ్లడం అంటే చేతులు ముడుచుకుని కూర్చోవడం కాదు, నిలకడగా ఉండటం.
నిలకడగా.
అవును. ఆ వ్యాసంలో చెప్పిన క్రికెట్ ఉదాహరణ ఇక్కడ సరిగ్గా సరిపోతుంది. మ్యాచ్ గెలవాలంటే సిక్సర్లే కొట్టాల్సిన పనిలేదు.
సింగిల్స్ కూడా అంతే ముఖ్యం.
అంతే. మన జీవితంలో మనం వేసే ప్రతి చిన్న అడుగు, నేర్చుకునే ప్రతి చిన్న విషయం ఆ సింగిల్స్ లాంటిదే. అవి మనల్ని నిలకడగా ముందుకు నడిపిస్తాయి.
అంటే వేగంగా పరిగెత్తి మధ్యలో ఆగిపోవడం కన్నా నెమ్మదిగానైనా గమ్యాన్ని చేరడం ముఖ్యమని.
సరిగ్గా అదే.
అర్థమైంది. అంటే అసలైన అద్భుతం ఎక్కడో బయట లేదు, మనలోనే ఉందని గుర్తించడమే ఈ మొత్తం చర్చ యొక్క సారాంశం.
ఖచ్చితంగా.
ఆ దృష్టితో మనల్ని మనం చూసుకున్నప్పుడు పోలికలకు, అసూయకు తావే ఉండదు.
ఉండదు. ఎందుకంటే ప్రపంచంలో అద్భుతముందని వెతకటం కాదు, ఆ అద్భుతం మనలోనే ఉందని గుర్తించిన క్షణం అదే అద్భుతం మనకు ప్రపంచంలోనూ కనిపిస్తుంది.
మనం లోపల ఉన్నదాన్నే బయట చూస్తాం.
అంతే.
మొత్తానికి వెంకట్గారి వ్యాసం నుండి మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఇదే. ఇతరులతో పోల్చుకోవడమనేది మనల్ని మనకు కాకుండా చేసే ఒక రకమైన అంధత్వం.
నిజమే.
ఆ అంధత్వాన్ని వీడి మన స్వధర్మాన్ని గుర్తించి ఆ సింగిల్స్ తీస్తూ నెమ్మదిగానైనా సరే నిలకడగా ముందుకు సాగాలి.
మనం ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన.
చెప్పండి.
మనల్ని మన ఇతరులతో పోల్చుకుంటున్నామని గమనించిన తర్వాత క్షణం ఒక్కసారి ఆగి, నా తోటలో పూసిన ఆ ప్రత్యేకమైన అందమైన పువ్వు ఏది అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే,
ఆ దృక్పథంలో ఎలాంటి మార్పొస్తుంది?
అవును, ఆ ప్రశ్నకు సమాధానం వెతకడం మొదలుపెడితే మన జీవితం ఎలా మారుతుంది ఆలోచించండి.